శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, శుక్లపక్షం, మంగళవారం, 16 ఏప్రిల్ 2024, అష్టమి మధ్యాహ్నం 1:25 వరకు, పుష్యమి తెల్లవారుజామున 5:15 వరకు, వర్జం ఉదయం 11:48 నుండి 1:33 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:29 నుండి 9:19 వరకు, రాత్రి 11:32 నుండి 12:22 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 గంటల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: గౌరీదేవి అష్టోత్తరం చదువుతూ కుంకుమార్చన చెయ్యండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. అమ్మవారి ఆలయంలో అరటి పండ్లను ప్రసాదంగా పంచండి. మేషరాశి. పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. రుణ ఒత్తిడి నుండి బయటపడతారు. సోదరులను కలిసి ఆనందంగా గడుపుతారు. మిత్రుల నుండి కీలక సమాచారం పొందుతారు. వృషభ రాశి. బంధువులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. అనుకోని సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు పొందుతారు. ఆరోగ్యం పట్ల మెలకువలు అవసరం. మిథున రాశి. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సోదరుల నుండి శుభవార్త అందుకుంటారు. సంతానమునకు నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. కర్కాటక రాశి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఆస్తి వివాదాలు తీరి ఊరట చెందుతారు. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. సింహరాశి. అనుకోని అవకాశాలు లాభిస్తాయి. మిత్రులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. పనులలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. దూరపు బంధువుల నుండి కీలక సమాచారం అందుతుంది. కన్యారాశి. బంధువులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. తులారాశి. భూ వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. సంతానమునకు సాంకేతిక విద్యా అవకాశాలు లభిస్తాయి.
వృశ్చిక రాశి. సంఘంలో గౌరవం పొందుతారు. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. దూర ప్రాంతాల నుండి విలువైన సమాచారం అందుతుంది. వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు. వివాదాలకు దూరంగా ఉండండి. జీవిత భాగస్వామితో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. మకర రాశి. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. రుణ ఒత్తిడులు కొంతవరకు తీరుతాయి. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. కుంభరాశి. నూతన మిత్రులు పరిచయమై కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త ఆనందం కలుగుతుంది. విందు వినోదాలు, శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. మీనరాశి. దూర ప్రాంత ప్రయాణాలు లాభిస్తాయి. ముఖ్యమైన పనులలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. సన్నిహితుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. పరిస్థితి కొంతవరకు అనుకూలంగా ఉంటుంది.